మొత్తం దళిత జాతికి బహుజనులకు రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి గుండెకు ఈరోజు మీ జగన్ అభినందనలు తెలియజేస్తా ఉన్నాడు ఈ వేదికపై నుంచి ఈ మహా విగ్రహం ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయ మహాశిల్పం ఎప్పుడైనా కూడా ఇటువంటి విగ్రహాన్ని చూసినప్పుడు మామూలుగా అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అనే అమెరికాలో మనకు కనిపిస్తూ ఉంటుంది ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా అని చెప్పి దాన్ని విన్నాం దాని గురించి మనం మాట్లాడతాం కానీ ఇక మీదటి నుంచి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఇక నుంచి ఇండియాలో విజయవాడ అని చెప్పి ఇక మీదటి నుంచి మారుమోగుతుంది ఈ విగ్రహం మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల్లో అడుగడుగునా కూడా అనుసరించిన సామాజిక న్యాయానికి నిలవెత్తు నిదర్శనం ఈ విగ్రహం ఇక్కడే విజయవాడలో ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది ఆశ్చర్యం ఏమిటో తెలుసా అంబేద్కర్ గారు జన్మించి నూట ముప్పై మూడు సంవత్సరాల తరువాత కూడా అంబేద్కర్ గారు మరణించిన అరవై ఎనిమిది సంవత్సరాల తరువాత కూడా ఈ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ కింద సామాజిక న్యాయ మహాశిల్పం కింద ఈ రోజుకి కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం అలచన చేయమని అడుగుతా ఉన్నా ఎందుకు చేస్తా ఉన్నాము కారణం ఈ విగ్రహం వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను ఆర్థిక చరిత్రను మహిళా చరిత్రను మార్చిన ఓ సంస్కర్త ఓ మరణం లేని మహనీయుడి విగ్రహం ఈ విజయవాడలో ఈరోజు ఆవిష్కారం అవుతా ఉంది బాబాసాహెబ్ మన భావాల్లో ఎప్పుడూ కూడా బతికే ఉంటాడు ఎప్పటికీ కూడా మన అడుగుల్లోనూ మన బ్రతుకుల్లోనూ మన